నూతన సంవత్సరం శుభం చేకూర్చాలని ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం నేతలు ఆకాంక్షించారు దేవస్థానంలో నూతన సంవత్సర క్యాలెండర్ ను చిత్తాతూరు రామకృష్ణ అధ్యక్షులు వేలూరు ప్రసాద్ ప్రధాన కార్యదర్శి సాదా గోపి ఉపాధ్యక్షులు చిత్తాతూరు శ్రీధర్ ఉపాధ్యక్షులు మరియు సంఘం సభ్యులు అగ్నికుల క్షత్రియుల బంధువులు మిత్రులు తదితరులు ఆవిష్కరించారు నేను ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సున్నకార సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని ముందుగా నెల్లూరు జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సున్నకార సంక్షేమ సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఆంగ్ల సంవత్సరాది క్యాలెండర్ని విడుదల చేయడం అనేది మేము గత ఏడు సంవత్సరాల నుంచి ఈ క్యాలెండర్ మహోత్సవాన్ని సాధారణంగా అందరికీ తెలియజేసుకుంటూ మా సంఘ సభ్యులు మా అగ్ని కులక్షత్రీయులు సమక్షంలో విడుదల చేస్తున్నాం అదేవిధంగా స్వర్ణకాల సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం విరివిగా చాలా కార్యక్రమాలను మేము ఈ గత ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అయితే కలుపుకొని చేస్తా ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ అగ్ని కులక్షి స్వర్ణకాల సంక్షేమ సంఘం నుంచి అందరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరి సహకారాన్ని అందరి నాయకుడిని సహకారం కోరుకుంటూ శుభాకాంక్షలు జరి ఆంధ్రప్రదేశ్ అగ్ని క్షత్రియ సన్నకార సంక్షేమ సంఘం క్యారెంట్ ఆవిష్కరణ ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి మూలాపేట ధర్మ దేవస్థానం జరిగింది దీంట్లో అగ్ని క్షత్రియ బంధుమిత్రులు అందరూ పాల్గొన్నారు పూజా కార్యక్రమం చేసుకుని చేశాము రాబోయే కాలంలో అందరూ నూట సంవత్సరం అందరూ బాగుండగా కోరుకుంటూ అందరికి నూట సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంక్రాంతి తెలుపుకుంటూ నమస్కారం నేను ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని ముందుగా నెల్లూరు జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఆంగ్ల సంవత్సరాది క్యాలెండర్ని విడుదల చేయడం అనేది మేము గత ఏడు సంవత్సరాల నుంచి ఈ క్యాలెండర్ మహోత్సవాన్ని సాధారణంగా అందరికి తెలియజేసుకుంటూ మా సంఘ సభ్యులు మా అగ్ని కలక్షలు సమక్షంలో విడుదల చేస్తున్నాం అదేవిధంగా స్వర్ణకాల సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం విరివిగా చాలా కార్యక్రమాలను మేము ఈ గత ప్రభుత్వంలో అయితే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అయితే కలుపుకొని చేస్తా ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ అగ్ని కలక్షత్రీల స్వర్ణకాల సంక్షేమ సంఘం నుంచి అందరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరి సహకారాన్ని అందరి నాయకుడిని సహకారం కోరుకుంటూ ంక్షలు ఆంధ్రప్రదేశ్ అగ్ని క్షత్రియ సన్నకాల సంక్షేమ సంఘం క్యారెండర్ ఆవిష్కరణ ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి మౌలాపేట ధర్మ దేవస్థానం జరిగింది దీంట్లో అగ్ని క్షత్రియ బంధుమిత్రులు అందరూ పాల్గొన్నారు పూజా కార్యక్రమం చేసుకుని దిగ్విజయ పూజ చేశాము రాబోయే కాలంలో అందరూ నూతన సంవత్సరం అందరూ బాగుండగా కోరుకుంటూ అందరికి నూతన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంక్రాంతి తెలుపుకుంటూ నమస్కారం நேன் ஆந்திரப்பிரதேஷ் அபிமுக க்ஷத்ய சங்கம்